రుణమాఫీ చేయి. నువ్వు అన్నట్టు ఇప్పుడు సంవత్సరం నుంచి ఒక్కొక్క రైతుకు 15,000 రైతు బంధు బాకీ ఉన్న రైతు బంధు అందరు రైతు ప్రతి ఒక్క రైతు రైతు బంధు అయ్యి 4,000 పెన్షన్ అయ్యి, తులం బంగారం అయ్యి, 500 సిలిండర్ అంటున్నావు ఎక్కడ అమలు అవుతలేదు. ఇవి ప్రజలకు ఇచ్చిన హామీలు చేతనైతే చేయాలి తప్ప ఇప్పటికైనా అక్రమ కేసులు బంద్ చేయాలి. మీరు మొన్నటి మొన్న కేటీఆర్ గారి మీద మళ్ళీ ఏసీబీ కేసు పెట్టినాడు. ఫస్ట్ లగచర్ల కేసులో ఇరికించే ప్రయత్నం చేసినాడు, అందులో తప్పిపోయింది కాబట్టి మళ్ళా కార్ రేస్లో అందులో పెట్టేసి ఈరోజు కేసు ఫైల్ చేసినారు. ప్రజల తరపున ప్రతిపక్షంగా పోరాటం చేస్తున్న కేటీఆర్ని ఎట్లనైనా జైలుకు పంపాలని చెప్పి కక్ష సాధింపు తప్ప ఇంకొకటి లేదు ముఖ్యమంత్రి గారిది. మొన్న చూసినాం అల్లు అర్జున్ కేసు కూడా, అది దురదృష్టకరమైన సంఘటన, మేము కూడా ఖండిస్తున్నాం. సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన దురదృష్టకరం. శ్రీతేజ కుటుంబాన్ని మాత్రం అల్లు అర్జున్ ఆదుకోవాల్సిందే, కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత అల్లు అర్జున్ గారికే ఉంటుంది. హాస్పిటల్ అయ్యే ఖర్చు కూడా అతనే భరించాలి. కానీ ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏం జరుగుతుంది అసెంబ్లీలో? గంట సేపు అసెంబ్లీలో అల్లు అర్జున్ గురించి మాట్లాడతారు. అవసరమా అంటే రేవంత్ రెడ్డి గారికి? ప్రజల మీద మాట్లాడు, రైతు బంధు మీద మాట్లాడు. రైతు బంధు ఎప్పుడు ఇస్తావో చెప్పు, రైతు బంధు ఎకరాకి ఎంత ఇస్తావు, ఎన్ని ఎకరాలకు ఇస్తావో చెప్పు. అసెంబ్లీలో చెప్పేది అనౌన్స్ చేసేది ఉంటుంది. అది పక్కన పెట్టి రైతు బంధు చెప్పకుండా అల్లు అర్జున్ గారి మీద గంట గంటన్నర అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారికి ఉన్నదా అని అడుగుతున్నాను నేను. ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టాలి, రోజుకొక కేసు పెట్టాలి, తెలంగాణ అంతటా ప్రజలను రైతుల దృష్టి మరల్చాలి, ఇచ్చిన హామీలు తప్పుకోవాలి. ఇదే ఆయన చేసే పని. ఇప్పుడు నీకు చేతనైతే ఇచ్చిన హామీలు అమలు చేయి, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసి చూపి, చేత కాకపోతే ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పుకో. ఇట్లా తప్పుడు కేసులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి అమాయక రైతులు పాపం వాళ్ళకి బేడీలు వేసిన రైతులకు నీ సొంత నియోజకవర్గం నేను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. నిన్ను కొడంగల్ ప్రజలు కానీ రైతులు కానీ ముఖ్యమంత్రి అయితే మా కొడంగల్ అభివృద్ధి అవుతుంది, కొడంగల్ పెద్ద ఎత్తున ఎక్కడికో మన తెలంగాణలో నెంబర్ 1గా అవుతుందని చెప్పి ఆశతోని ఒక నమ్మకంతో రైతులంతా నిన్ను ముఖ్యమంత్రి చేసినారు. వాళ్ళని ఏం చేసినావు? నిన్ను ఎన్నుకున్న రైతులను, నిన్ను ఎన్నుకున్న ప్రజలనే బేడీలేసి జైలుకు పంపించినావు. వాళ్ళకు హార్ట్ అటాక్ వస్తే కూడా వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నావు, రైతుల ప్రాణాలతో చెలగాటం ఆడుకున్నావు. రైతులకు ఎవరైనా బేడీలు వేస్తారా? నీకు ఓటేసిన రైతుకు బేడీలు వేస్తే ఇంతకన్నా ముఖ్యమంత్రి, దిగజారిన ముఖ్యమంత్రి ఎవరు ఉండరు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఓటేసిన రైతుకు బేడీలు వేసిన ముఖ్యమంత్రి ఎక్కడ లేడు భారతదేశంలో. బేడీలేసి హార్ట్ అటాక్ వచ్చిన రైతుకు కూడా బేడీలు వేస్తే రేపొద్దున హార్ట్ అటాక్ బేడీలు చూసి ఇంకెక్కువ హార్ట్ అటాక్ అయి చనిపోతే ఎవరు బాధ్యులు ఆ కుటుంబానికి? రైతులను జైలుకు పంపి 30-40 రోజులు రైతులను హింసించినావు. ఆ దాడి జరగడానికి కారణం ఎవరు? ప్రభుత్వం వైఫల్యం, మీ వైఫల్యం, పోలీసు వైఫల్యం.